జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఓ మహర్షులారా, పరీక్షిత్తు వృషభాన్ని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ వృషభమా, నీ పాదములను మూడింటిని నరికినది ఎవరు? ఎవరికి అపకారము చేయనటువంటి నీకు, సాధూనాం సాధువర్తనము కలిగినటువంటి దానివి నువ్వు, అకృతాగసాం ఏ తప్పు చేయనటువంటి నిన్ను ఈ రకంగా హింసించినటువంటి వారు ఎవ్వరు? ఓ వృషభమా, సర్వతోస్య చ మద్భయం, అట్లా నిన్ను హింసించేటటువంటి వాడు, గోవులను హింసించేటటువంటి వాడు ఎక్కడ ఉన్నా సరే నాకు భయపడాల్సిందే. గోవులను, సాధు జంతువులను హింసించేటటువంటి క్రూరులను శిక్షిస్తేనే, అట్లా గోవులను హింసించేటటువంటి వారిని మనము హింసిస్తేనే అదే లోక కళ్యాణము. గోవులను హింసించేటటువంటి వారిని వాడి బాహువులన్ చని త్రుంచి వైతు విను వీధికి నేగిన నేల దాగినన్. వాడు ఎక్కడ ఉన్నా సరే, గోవులను హింసించేటటువంటి వారు ఎక్కడ దాగి ఉన్నా సరే, సాక్షాత్ మర్త్యస్య అపి, సాక్షాత్తు దేవత అయినా సరే, ఓ వృషభమా, వాడి భుజాలను నరికి పడేస్తా. ఓ గోరూపధారిణి, రాజ్ఞోహి పరమో ధర్మః, గోవులను హింసించేటటువంటి వారిని శిక్షించటమే రాజులకు పరమధర్మము. ఓ వృషభమా, శాస్త్రం అనాపది ఉత్పథాన్, సర్వసాధారణమైనటువంటి పరిస్థితుల్లో కూడా శాస్త్రాన్ని ఉల్లంఘించేటటువంటి వారిని శిక్షించటమే రాజుకు పరమధర్మము అంటూ పరీక్షిత్తు ధర్మదేవతతో మాట్లాడుతూ ఉంటే అప్పుడు ఆ ధర్మదేవత ఇలా అంటుంది పరీక్షిత్తుతోని, ఓ నరేంద్ర, పాండవ వంశములో పుట్టావు కదా, అయితే నువ్వు పలికేటటువంటి ధర్మవాక్కులు నీకు చాలా యోగ్యముగా ఉన్నాయి పరీక్షిత్ నరేంద్ర. నీ వంశస్థుల యొక్క గుణగణాలను చూసేనేమో సాక్షాత్తుగా కృష్ణో దౌత్యాదౌ భగవాన్ కృతః, సాక్షాత్తు శ్రీకృష్ణుడే శ్రీమన్నారాయణుడే మీ పాండవులకు దూతగా పనిచేశాడు. ఓ పరీక్షిత్ నరేంద్ర, మీ గుణములను చూసేనేమో వారి జనేత్రుడు మెచ్చు దౌత్య సంచారము చేసెగదా. అట్లాంటి భక్తి లతా నిబద్ధుడై, భక్తికి నిబద్ధుడైనటువంటి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణ భగవానుడు పాండవుల యొక్క పాండవ వంశస్థుల యొక్క గుణగణములను చూసేనేమో మీకందరికీ కూడా దూతగా పనిచేశాడు, సారథిగా పనిచేశాడు అంటూ ధర్మదేవత వృషభము పరీక్షిన్నరేంద్రుడిని ప్రశంసిస్తుంది. పరీక్షిత్తులో ఉండేటటువంటి ధర్మ సంస్థాపన కర్తవ్య దీక్షను ఆ వృషభము ప్రశంసిస్తోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.